మనకి కేంద్ర బిందువుగా ఉండాల్సింది ఎవరు అంటే ప్రభు అయిన యేసు. దేవుని ఎరిగిన తొలి దినాల్లో మనం కేవలం యేసు మీద మాత్రమే దృష్టి పెట్టాం. యేసు మీద మాత్రమే మనం దృష్టి పెట్టాం. కాబట్టే అటు ఇటు తొలగకుండా చక్కగా ఆయనను వెంబడించాం కొంతకాలం. తర్వాత మనకి వాక్యంలో ఇంకా అవగాహన పెరిగింది. ప్రసంగాలు వినటం ద్వారా కావచ్చు, దైవజనులు చెప్పుట ద్వారా కావచ్చు, మనం చదువుట ద్వారా కావచ్చు. స్టార్టింగ్లో యేసు ప్రభుని మాత్రమే తెలుసుకున్న మనం రాను రాను పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన భక్తులు, ఇతరులను గురించి కూడా తెలుసుకోవటం మొదలుపెట్టాం. మనుషులు మనుషులే, మనుషుల మాదిరి అంత మాత్రమే. కానీ మనుషులందరిలో మనకందరికీ 100కు 100% సరిపోయే మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు. అంతేకాదు, మనం రక్షింపబడ్డ దగ్గర నుంచి మనం ఎదగవలసిన పరిపూర్ణత అంతా యేసులోనే, యేసుకు సరిపోయిన సమానత్వంలోనే మనం ఎదగాలని పిలువబడ్డాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం ఇలా సాక్ష్యం ఇస్తుంది. ఒకసారి చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును
12వ వచనం చదువు నాన్న.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారుమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
ఒక్కసారి నాకు వెళ్ళి చూడండి, మనకి ఒక కొలత ఉంది. ఆ కొలతకి మనమందరం ఎదగాలట. ఏమిటి మనకున్న కొలత అంటే యేసుక్రీస్తే. మనం సంపూర్ణులం కావాలి, పరిపూర్ణులం కావాలని దేవుడు కోరుకున్నాడు. సంపూర్ణత అంటే ఏ సంపూర్ణత అంటే క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత. అంటే యేసు రక్తము ద్వారా విమోచింపబడిన మనం, యేసు ప్రభు రాజ్యములో ఉండుటకు పిలువబడిన మనం, ఆయన పెద్ద యేసు అయితే మనం చిన్న యేసులం కావాలంట. అది అసలు విషయం. తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగనో వారిని పిలిచెను. రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనం చూడండి.
29. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు.
ఆ మాట కూడా అండర్లైన్ చేయాలి. కుమారునితో సారూప్యము గలవారు. ఆ ఒక్క మాట కోసం చదివించారు.
ఎఫెసీ పత్రిక 4:12లోనేమో క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత. అంటే యేసు ప్రభు ఏ కొలతలో అయితే ఉన్నాడో ఆ కొలతలోకి సంఘమంతా రావాలట. ఒకటి. రెండవది, తన కుమారునితో సారూప్యము గలవారగునట్లు. అంటే యేసు ప్రభువుకి సమరూపం, సారూప్యం అంటే ఈక్వల్. అలా మనం ఎదగటానికి పిలువబడ్డామట. చాలా వరకు నాకు తెలిసి విశ్వాసులందరిలో ఉన్న అభిప్రాయం నేను చెప్పనా, యేసు ప్రభు అంత పరిపూర్ణత మనకి జీవితంలో ఎప్పటికీ రాదు అని ఒక గట్టి నమ్మకం జనానికి. యేసు ప్రభు అంత పరిపూర్ణత ఎవరికి రాదు అని ఒక గట్టి నమ్మకం. కానీ మనకి ఇవ్వబడిన పిలుపేమో ఆయన కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మనం పొందడానికి పిలువబడ్డామని రాస్తుంది. ఆయనతో సారూప్యము గలవారం అవ్వాలి, ఆయనతో ఈక్వల్గా ఉండునట్లు మనం ఎదగాలి, అన్ని విషయాలలో యేసు వలె ఉండుటకు మనం ఎదగాలని ఇంకో చోట రాయబడి ఉంది. అన్ని విషయములలో యేసు వలె ఉండుటకు మనం ఎదుగుదుము అని ఇంకో చోట రాయబడి ఉంది. ఇలాగా చాలా వచనాల్లో యేసు వలె ఉండటానికి, యేసు సంపూర్ణత గలవారమే ఉండటానికి, యేసుతో సారూప్యం గలవారమే ఉండటానికి అసలు దేవుడు మనల్ని పిలిచాడు. అది అసలు విషయం. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చాడు కదా. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చి సంఘములో ఆయన జరిగిస్తున్న పనేంటి అంటే, సంఘంలో చేరిన వాళ్ళకి అప్పులు తీర్చటమా? సంఘంలో చేరిన వాళ్ళకి 2 స్టేర్లు 3 స్టేర్లు బిల్డింగులు కట్టియటమా? సంఘంలో చేర్చబడ్డ వాళ్ళకి ఏ సమస్య లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ నొప్పి లేకుండా హ్యాపీగా సాగిపోయేటట్టు చూడటమా? అసలు పరిశుద్ధాత్మ దేవుడు మనలో జరిగిస్తున్న పనేంటి? మనకున్నటువంటి బాధలు, కేసులు, ఇబ్బందులు, సమస్యలు, పిల్లల ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పెటాకులు, వీటి గురించి మనకు పరిష్కారం ఇవ్వటానికే ఆదరణకర్త పంపబడ్డాడా? అసలు పరిశుద్ధాత్మ సంఘంలో జరిగిస్తున్న పనేంటి, మనలో జరిగిస్తున్న పనేంటి అనేది మనం తెలుసుకోవాలి. ఏం లేదు, పరిశుద్ధాత్మ పూనుకొని చేస్తున్న పని ఏంటంటే, ఏ కొలతలకైతే మనం రావాలని నిర్ణయించబడ్డామో, పిలవబడ్డామో, ఆ కొలతల్లోనికి మనల్ని తీసుకొని రావటానికి సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తున్నాడు. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్న పని ఏంటంటే, మనలో యేసు సారూప్యము ఏర్పడినట్లు, యేసు పోలిక కనపడినట్లు మనల్ని సిద్ధపరుస్తున్నాడు.
వెండిని శుద్ధి చేసేటువంటి వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి వెండిని ఎలా నిర్మలం చేస్తారు అంటే ఆ వ్యక్తి చెప్తాడు, ఇలా ఇలా చేస్తాం, ఇలా కాలుస్తాం, ఇలా ఇది చేస్తామని. అంతా అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి అన్నాడట, అది పూర్తిగా నిర్మలమైందని నీకు ఎలా తెలిసిద్ది అంటే, దానిలోనికి నేను నా ముఖం చూసుకుంటాను, ఆ వెండిలో నా ఫేస్ క్లియర్గా కనపడితే, నా ఫేస్ క్లియర్గా అర్థమైతే అది పూర్తిగా నిర్మలమైనట్టు నేను భావిస్తాను అన్నట్ట. మనల్ని వెండిని నిర్మలం చేసినట్టు నిర్మలం చేస్తున్నాడు. ఒకప్పుడు మనలో దేవుని పోలిక లేదు, యేసు పోలిక లేదు, యేసు స్వభావం లేదు. మనమంతా మానవ స్వభావం మరియు దుష్ట స్వభావాన్ని కలిగి ఉన్నాం. అయితే ఇప్పుడు దేవుడు పూనుకున్న పని ఏంటంటే, మనలో ఆ ప్రాచీన పురుషుని నాశనం చేసి ఆ ప్రాచీన స్వభావం, దుష్ట స్వభావం, ఆ మానవ స్వభావాన్ని కూడా దాటించి దేవస్వభావం మనలోకి వచ్చేటట్టు చేస్తున్నాడట. దేవస్వభావములో మనమందరము పాలివారమగునట్లు మనల్ని నడిపిస్తున్నాడట. పేతురు రాసినటువంటి పత్రిక మీరు చూడగలిగితే ఈ మాట రాసింది. ఒకసారి బైబిల్ తీసి ఆ పత్రిక చూసి, 2 పేతురు పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం 5వ లైన్. 2 పేతురు పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం 5వ లైన్.
ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ స్వభావం? దేవ స్వభావం. అంతకుముందు మనదేం స్వభావం? దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మానవ స్వభావం. సాతాను సర్పంలోనికి ప్రవేశించి ఆదాము హవ్వలను చెడగొట్టినప్పుడు వాడి మాటలు విని ఆ దుష్టుడికి చెవి యొగ్గి అక్కడి నుంచి ఇక దుష్ట స్వభావం స్టార్ట్ అయింది. మొదట మానవ స్వభావం, ఆ తర్వాత దుష్ట స్వభావం. ఈ రెండింటిని దొళ్ళగొట్టి ఇప్పుడు దైవ స్వభావం మన లోపలికి నింపడానికి పరిశుద్ధాత్మ పనిచేస్తున్నాడు. ఎవరా దైవము అంటే మన మధ్యలోనికి వచ్చి మన మధ్యలో తిరిగి జీవించి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు దైవము యొక్క స్వభావము. ఆయన పోలికలోనికి మనందరినీ తీసుకొని రావడానికి ఇప్పుడు పని పెట్టుకున్నాడు ఆయన. అది అసలు కథ. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నాకు అర్థమైతే అర్థమైందని చెప్పండి, అర్థం కాకపోతే మళ్ళీ చెబుతా, ఏం లేదు. ఇప్పుడు మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెబుతా. పలకిచ్చి పిల్లగాడిని బడికి పంపించాం, పలకిచ్చి బడికి పంపించాం, రే వాళ్ళు దిద్దుకోపోరా అని. అక్కడి నుంచి వాడికి దిద్దటం మొదలు పెడతాడు. ఆలు అయిపోతాయి. ఇప్పుడు ఎల్కేజీ, యూకేజీ, అర కేజీ, పావు కేజీ చదువులు వచ్చినాయి కదా.
తర్వాత 1వ క్లాసు, 2వ క్లాసు, 3వ క్లాసు, 4వ క్లాసు, 5వ క్లాసు, 6వ క్లాసు, 7వ క్లాసు, ఇట్లా అన్ని క్లాసులు దాటుకుంటా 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 కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి వాడికి విద్య నేర్పిన గురువు ఏ పొజిషన్లో అయితే ఉన్నాడో ఆ పొజిషన్కి వీడు చేరాలి. ఇప్పుడు అన్న అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మనకు గురువు ఉన్నాడు. ఎవరు మన గురువు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. మారు మనసు పొంది బాప్తీసమం పొందినప్పుడు ఆయన బడిలోకి చేరాం మనం. నీకు చదువు ఉన్నాయి, చదువు లేకపోని అది వేరే సంగతి. నీకు చదువు రాని రాకపోని, ఎందుకంటే ఈ చదువు లోక సంబంధమైన చదువు కాదు, ఇది దేవుని చదువు. ఈ చదువుకు ఆ చదువుతో పని లేదు. వినటం ఒక్కటి చేత అయితే చాలు. దేవునికి స్తోత్రం. వినటం ఒక్కటి చేత అయితే చాలు. మనకు మాట్లాడటానికి ఒకటి ఇచ్చాడు, వినటానికి రెండు ఇచ్చాడు. స్తోత్రం. వినటానికి ఎన్ని ఇచ్చాడు అంటే రెండింతలు వినమని. మాట్లాడటానికి ఎన్ని ఇచ్చాడు? మనం రివర్స్, రెండింతలు మాట్లాడతాం, ఒకంత వింటాం. తప్పు. రెండింతలు వినమని రెండు చెవులు ఇచ్చి ఒకంత మాట్లాడమని ఒక్క నోరు ఇచ్చాడు. లేకపోతే నాలుగైదు నోర్లు ఇత్తుండే. కాబట్టి వినటం ఒక్కటి చేత అయితే దేవుని వాక్యం తరచుగా నీకు వినబడుతున్నప్పుడు, యేసును గూర్చిన సమాచారం నీకు అందుతున్న కొద్దీ అందుతున్న కొద్దీ, నేను అంతకుముందు ఇలా ఉండేదాన్ని, ఇలా ఉండేవాడిని, నా యేసు ప్రభు అలా లేడు కదా, నా యేసు ప్రభు దీనుల్ని కనికరించాడు కదా, నేనెందుకు నా స్వార్థానికి బతకాలి, నేను కూడా నలుగురిని కనికరించే బతుకు బతకాలి, నా యేసయ్య చేశాడు కదా. అవునా? లోకుల పాపాలు పంచుకునే విషయం నాకెందుకు? ఒకప్పుడు మనం చేసాం ఆ పని. యేసుప్రభుని ఎరగనప్పుడు, దుష్ట స్వభావంలో ఉన్నప్పుడు లోకుల పాపాలు పంచుకున్నాం. ఇప్పుడు యేసుప్రభు బడిలోకి చేరాం. ఏమంటున్నాడు? వాళ్లతో వీళ్లతో, వాళ్ళ పాపాలతో వీళ్ళ పాపాలతో నీకు అనవసరం, నీ బతుకేందో నువ్వు చూసుకోమని నా ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రభు ఎవరు పాపాలు ఇతరులతో పంచుకోవాలా? తప్పు చేసిన వారిని డైరెక్ట్గానే గద్దించాడు తప్ప వాడిట్ట ఈడిట్ట అని వెనక మాటలు చాటు మాటలు యేసు ప్రభు మాట్లాడలా. నా ప్రభు మాట్లాడినప్పుడు నేనెందుకు మాట్లాడాలి లోకుల పాపాలు ఎత్తుకొని? అర్థమవుతుందయ్యా? రైట్. కనికరం విషయంలో నా యేసయ్య ఎలాగున్నాడో నేను అలాగుండాలి. ఇతరుల పాపాలను నలుగురిలో ఆరడిపరిచే విషయంలో నా యేసయ్య అలా లేడు, నేను కూడా అలా ఉండకూడదు. సాటి మనిషిని రక్షించడానికి నా యేసయ్య ప్రాణమే పెట్టాడు. నేను సహా నా సహోదరుల కోసం ప్రాణం పెట్ట బద్ధుడనై బద్ధురాలనై ఉండాలి.
క్షమించయ్యా అని వేడుకున్న వాళ్ళని నా ప్రభు క్షమించాడు. నేను కూడా నా ఎడల అపరాధం చేసిన వాడిని పోనీలే అనుకోవాలి, ఎందుకంటే నా యేసయ్య అనుకున్నాడు కదా. ఏమ్మా, ఇంత మాత్రం సంగతులు అర్థం చేసుకోవటానికి ఏమన్నా చదువులు కావాలా, పిహెచ్డీలు కావాలా, లేకపోతే ఏమన్నా ఏం కావాలా? నా యేసయ్య ఎట్ట చేశాడు, ఈ విషయంలో ఎట్లా చేశాడు, దైవజనుడు ఏం చెబుతున్నాడు, యేసుప్రభు ఎలా ఉన్నాడని చెబుతున్నాడు, నేను కూడా అలా ఉండాలి. దీనులకు చేయి జాపే విషయంలో నేను కూడా పిడికిలి విప్పి ఇవ్వగలగాలి. పరిశుద్ధత విషయంలో నా ప్రభు ఎట్టున్నాడు, అగ్నిలాగున్నాడు నా యేసయ్య, నేను కూడా ఉండాలి. అలా ఉండటానికి పోరాడాలి, నా వంతు ప్రయత్నం నేను చేయాలి. కొంతమంది అంటారు, ఓరి పిచ్చోడా, ఆయన అంటే పుట్టటమే పరిశుద్ధ శరీరంతో పుట్టాడు, మనమేం పుట్టటమే పాపిషి శరీరంతో పుట్టాము. యేసుప్రభు పుట్టిందే పరిశుద్ధ శరీరంతో పుట్టాడు, ఆయన శరీరంలో పాపం లేదు. పాపం లేదు కాబట్టి పాపం మీద ఈజీగా గెలవగలుగుతాడు. కానీ మనం దరిద్రపు శరీరంతో పుట్టాం, మన శరీరం నిండా కంపే, పాపమే. మరి ఈ శరీరాన్ని వేసుకొని మనం యేసులాగా పరిశుద్ధంగా బతకాలంటే ఎట్ట సాధ్యమైద్ది అని కొంతమంది అనుకుంటారు. నాతో కూడా ఒకరిద్దరు అన్నారు, ఆయన అంటే పుట్టటమే పరిశుద్ధుడిగా పుట్టాడు కాబట్టి, ఆయన రక్తంలో పాపం లేదు కాబట్టి ఆయన పాపం చేయడు. మరి ఆదాము హవ్వల దగ్గర నుంచి వచ్చిన బ్లడ్ కదా మంది, వాళ్ళు పాపం చేసిన తర్వాత కదా సంతానాన్ని గంది, వాళ్ళ పాపపు రక్తం మనలో కూడా ప్రవహిస్తుంది కాబట్టి మనం పాపాలు మానుకొని బతకటం అంటే కష్టమే బెదరు. ఇప్పుడు పాపం లేని పరిశుద్ధ రక్తం ఉంటేనే పాపం చేయకుండా ఉంటాము, పాప రక్తంతో ఉంటే పాపం చేస్తాము అనే సిద్ధాంతం కొంతమంది మాట్లాడగా నేను విన్నాను. నా ప్రశ్న ఏంటంటే, ఆదాము కూడా పాపము లేని రక్తంతోనే వచ్చాడు. ఆదాము కూడా పాపము లేని రక్తంతోనే వచ్చాడు. ఆదామును దేవుడు సృష్టించినప్పుడు ఆయన రక్తంలో పాపం ఉందా? అందరు చెప్పండి. యేసయ్య ఎలాగా పరిశుద్ధ రక్తంతో ఉన్నాడో ఆదాము కూడా పరిశుద్ధ రక్తంతోనే ఉన్నాడు. కానీ ఆదాము పాపం చేశాడే, అట్లాగే యేసు ప్రభు కూడా చేసే అవకాశం ఉండే, కానీ ఆయన చేయలేదు. ఆదాము బలహీనపడ్డట్టు యేసయ్య బలహీనపడల, నిప్పులాగున్నాడు. పరిశుద్ధ రక్తం ఉంటే పాపం చేసే ఛాన్స్ లేదని అనుకోవటం వెరితనం. అట్లయితే ఆదాము కూడా పరిశుద్ధ రక్తంతోనే పుట్టాడు. కానీ ఏం చేశాడు?
హవ్వ కూడా పరిశుద్ధ రక్తంతోనే ఉంది ఫస్ట్, కానీ ఏం చేసింది? కాబట్టి పరిశుద్ధ రక్తం ఉంటే పాపం చేసే ఛాన్స్ లేదు అనుకోవటం వెర్రితనం. ఏ రక్తమైనా వాడు శోధిస్తే తేడా పడే ఛాన్స్ ఉంది. కానీ యేసయ్య మాత్రం పడలేదట. మనకు వచ్చే ఆకర్షణలు, మనకు వచ్చే శోధనలు అన్నీ యేసయ్యకు వచ్చినాయి అంట. అది హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం సాక్ష్యం ఇచ్చింది. మన ప్రధాన యాజకుడు, హెబ్రీ పత్రిక 4:15, మన బలహీనతలలో సహానుభావం లేనివాడు కాడు గాని,
మన ప్రధాన యాజకుడు సమస్త విషయములలో మన వల్లనే శోధింపబడినను
ఆ మాట చూడండి, సమస్త విషయాల్లో మనలాగే శోధించబడ్డా
ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
అది. ఇప్పుడు నా యేసు ప్రభు అంత పరిశుద్ధంగా బతకంగలేంది, నేనెందుకు బతకలేను? నేను బతకాలి అనుకొని పోరాడాలి. నా యేసయ్య నీతిమంతుడిగా ఉన్నాడు, నేను నీతి కలిగి ఉండాలి. నా యేసయ్య మాట తప్పనోళ్ళలాగా ఉన్నాడు, నేను మాట తప్పకుండా ఉండాలి. నా యేసయ్య లోకుల పాపాలు పంచుకొని వాడుగా ఉన్నాడు, నేను కూడా అలా ఉండాలి. నా యేసయ్య త్యాగం చేసే బుద్ధి కలిగి ఉన్నాడు, నేను కూడా త్యాగం చేయాలి. నా యేసయ్య క్షమించే బుద్ధి కలిగి ఉన్నాడు, పోనీ లేబ్బా అనుకునే మనసు కలిగి ఉన్నాడు, నేను కూడా అట్ట తయారు కావాలి. ఇలా ఇలా ఇంత మాత్రం మనకి తెలియదంటావా? అర్థం కాదంటావా? దీనికి ఏమన్నా పెద్ద మర్మాల రహస్యాలు ఏమన్నా కావాలా? దీనికి ఏమన్నా పెద్ద సతుకులు ఏమన్నా కావాలా? సతుకులు ఏ చదువులు అవసరంలా. వినటం చేత అయితే చాలు, సరిగ్గా విన్నదాన్ని అనుసరించి బతకటం చేత అయితే చాలు, ఖచ్చితంగా ఆయన పోలికలోనికి వస్తాం. అలా మనల్ని ఆయన పోలికలోనికి తీసుకొని రావడానికే పరిశుద్ధాత్మ దేవుడు కృషి చేస్తున్నాడు. భూమి మీద పరిశుద్ధాత్మ పూనుకొని చేస్తున్న పని అది.